యుద్ధం అన్నది ఆధునిక యుగంలో చాలా తీవ్రమైన అంశం. మీరు ఉత్తర కొరియా చాలా చిన్న దేశం, బలహీనమైన దేశం, తినడానికి తిండి కూడా సరిగ్గా లేనటువంటి దేశం. అలాంటి ఉత్తర కొరియా ఆ చిన్న దేశం ఇప్పుడు మిసైల్స్ తయారు చేస్తాను, అమెరికా మీద ప్రయోగిస్తాను, అంత తెలుస్తాను, రోజు బస్తీ మీద సవాలని చెప్పి అంటున్నా కూడా అమెరికా అంతటి దేశం, ప్రపంచ చరిత్రలోనే అంత బలమైన దేశం ఇంతవరకు మనం చూడలేం. సైనిక పరంగా కానీ, ఆర్థికంగా కానీ, సాంకేతికంగా కానీ అమెరికాని మించిన దేశం లేదు. కానీ అమెరికా వీళ్ళని ఏ రకంగా వీళ్ళని కొంత అదుపు చేయాలి, ఈ దురుకు చర్యలను అరికట్టాలని చెప్పి అనేది వాళ్ళ తలప్రాణం తొక్కొస్తున్నారు. కాబట్టి ఆధునిక యుగంలో మాకు బలం ఉందా, మీకు బలం ఉందా, మేము యుద్ధం చేస్తామన్న భాష కానీ ఆలోచన కానీ చాలా ప్రమాదకరమైనటువంటివి. చైనా నుంచి దురదృష్టవశాత్తు వాళ్ళ స్థాయిని మరచి, చైనా ఈవేళ అమెరికా తర్వాత అగ్రరాజ్యం ప్రపంచంలో. మనకి ఆర్థికంగా చూసినా సైనిక పరంగా చూసినా అత్యంత కీలకమైన దేశం. చైనా ప్రభావాన్ని కానీ చైనా ప్రాముఖ్యత కానీ ఎవరు కాదనలేరు, మనం కాదంటలేదు, ప్రపంచం ఇతర దేశాలు కాదంటలేదు. చాలా వేగంగా ఎదుగుతున్నటువంటి దేశం. మరి ఆ స్థాయిలో ఉన్నప్పుడు బాధ్యత కూడా ఉండాలి. మనకి ప్రపంచంలో ఎంత స్థాయి పెరిగితే మన ప్రవర్తనలో అంత బాధ్యత ఉండాలి. అలా కాకుండా మరి మితిమీరినటువంటి జాతీయవాదంతో, ఆక్రమణవాదంతో, ఎక్స్పాన్షనిజం అని చెప్పి అంటాం. చైనాకు చుట్టూ ఉన్న 20 దేశాలతో వీళ్ళు ఏదో రకంగా గిల్లి కజ్జాలు పెట్టుకుని ప్రతి చోట మా భూమి మాదే అంటారు, లేకపోతే ప్రతి చోట అక్కడ సముద్రం మాదే అంటారు, లేకపోతే ద్వీపాలు కాని వాటిని ద్వీపాలుగా చూపెట్టి, అంటే ఆటుపోట్లలో మునిగిపోయేటువంటి కొన్ని ఉంటాయి, కొన్ని కొండలు, అలాంటివి కూడా అవి నిజానికి ద్వీపాలు కాదు. ఎప్పుడూ కూడా రాత్రైనా పగలైనా ఆటున్నా పోటున్నా కూడా బయట కనిపించేవి మాత్రమే ద్వీపాలు. అలా కాకుండా నీటిలో మునిగిపోయే ద్వీపాలు కాదు. అలా వాటిని ద్వీపాలుగా చూపెట్టి అవి మావే అని చెప్పని అక్కడ ఏ హక్కులు లేకున్నా కూడా, అంతర్జాతీయ సమాజం కాదంటున్నా కూడా, అంతర్జాతీయ న్యాయస్థానాలు తీర్పు స్పష్టంగా చైనాకు వ్యతిరేకంగా ఇచ్చినా కూడా చైనా తూనా బొడ్డు అని చెప్పని అన్ని విస్మరిస్తున్నది, తిరస్కరిస్తున్నది. ఆధునిక ప్రపంచం ఇది ప్రమాదకరమైన ధోరణి. ఇటీవల మనకి ఉత్తరాదిన చైనా బార్డర్తో ఉన్నటువంటి ఈ సంక్షోభం కూడా అట్లాంటిదే. మనకి ఏదో వంక పెట్టి చైనా గిల్లి కజ్జాలు పెట్టి భారతదేశంతో 1962 లాగానే మళ్ళీ ఇంకొకసారి ఒక యుద్ధోన్మాదాన్ని చూపెట్టే ప్రయత్నం చేస్తున్నది. మనం దానికి లొంగటం మంచిది కాదు. ఖచ్చితంగా చైనా గనక ఆ సాహసం చేసి దుస్సాహసం చేస్తే మనం కూడా గట్టి, మన సైనికులు కూడా గట్టి ప్రయత్నం చేస్తారు. రెండు పక్కల నష్టం జరుగుతుంది. మనం తేలిగ్గా ఏమీ నష్టపోం, తేలిగ్గా ఏమి లొంగిపోం. 62లో మేమేదో భారతదేశానికి ఇబ్బంది కలగజేశాం, ఆ దేశాన్ని పరాభవం పాలు చేశాం, మళ్ళీ అలా చేస్తామని విర్రవీగుతున్నారు. అదేమీ తేలికైన విషయం కాదు. చైనా దెబ్బతింటుంది, మనం దెబ్బతింటాం. ఇలాంటి యుద్ధం జరిగితే ఇద్దరికీ నష్టమే. కానీ దీన్ని మనం కోరుకోకూడదు.
ఎందుకంటే యుద్ధం జరిగితే చైనా ఆయువు పట్లు మనకు దగ్గరలో లేవు. ఎందుకంటే టిబెట్ అనేది కొన్ని లక్షల చదరపు కిలోమీటర్లు ఉన్నటువంటి ఆ మంచు ఎడారి టిబెట్ చైనాకి, మెయిన్లాండ్ చైనాకి మనకి మధ్య ఉంది, చైనాలో అంతర్భాగంగా. కానీ మన దేశంలో కీలకమైన ప్రాంతాలు చికెన్స్ నెక్ అని చెప్పంటాం, లేకపోతే ఇతరమైన కీలక ప్రాంతాలు, అవన్నీ కూడా కొన్ని కొన్ని పదుల కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో చాలా దగ్గరలో ఉన్నాయి చైనాకి. కాబట్టి మన ఆత్మగౌరవాన్ని కాపాడుకునేట్టుగా, మన దేశ భద్రతను పరిరక్షించేట్టుగా, మన దేశ ప్రయోజనాలను మనం కాపాడుకునే రీతిలో మనం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి తప్ప దుడుకుతనం చైనాకే ఉండకూడదు, భారత్ కూడా ఉండకూడదు. దీనిలో ఎవరు పెద్ద ఎవరు చిన్న కాకుండా ఆర్థికంగా వేగంగా ఎదగాల్సినటువంటి దేశం, సైనికంగా బలాన్ని పెంచుకుంటున్న దేశం, మన ప్రపంచంలో అగ్రరాజ్యంగా వెళ్ళడం ముఖ్యం తప్ప ఇవాళ తాత్కాలికమైన కోపతాపాలకు లొంగి ఏదో రకంగా వాడు కయ్యానికి కాలు దూవుతున్నాడు కాబట్టి మనం కూడా సమరానికి సాయం చెప్పంటున్నది సరైన పద్ధతి కాదు. ఇది రెండు దేశాల మధ్య సంప్రదింపులు ఉండాలి. అందుకే మన విదేశాంగ కార్యదర్శి చాలా సరైన మాటలు చెప్తున్నారు. ఇది తొందరపాటు చేయడం కాదు, అభిప్రాయ భేదాలని మనం సంఘర్షణగా మార్చడం సరైనది కాదు, యుద్ధంగా ఎట్టి పరిస్థితుల్లో మారవద్దని చెప్పి అంటున్నారు శివశంకర్ మీనన్. అది సరైనటువంటి మాట. ప్రధానమంత్రి గారు కూడా చాలా మౌనాన్ని పాటిస్తున్నారు, వ్యూహాత్మకంగానే, తొందరపాటు లేకుండా, బేరాలు పలకకుండా. ఈ దేశంలో రాజకీయ పార్టీలు కానీ పత్రికలు కానీ మన దేశ ప్రజలను గుర్తించి రెండు దేశాల మధ్య ఎడాన్ని పెంచే రీతిలో కాకుండా, బస్తీ మేసావాలనే పద్ధతిలో కాకుండా మనం చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి, దీర్ఘకాల దృష్ట్యా వ్యవహరించాలి. మన దేశ గౌరవాన్ని కాపాడాలి, దేశ ప్రయోజనాన్ని కాపాడాలి.
Telugu popular TV.
Telugu popular channel.
Telugu popular TV.
Telugu popular TV.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.